హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ వచ్చేసి కాకరకాయ టమాటా కర్రీ. కాకరకాయ టమాటా కర్రీ అనగానే చాలా మంది తినరు, ఎందుకంటే ఇష్టపడరు, చేదుగా ఉంటదేమో అని. అసలు చేదు అన్నది ఎక్కడ అనిపించదు మీకు, అసలు అంత టేస్ట్ బాగుంటది. ఒక్కసారి ఎవరైనా సరే ఇలా ట్రై చేయండి. వేడన్నంలో తింటారా, చద్దన్నంలో తింటారా, చపాతి, రోటి ఎందులో తిన్నా కూడా టేస్ట్ మారదండి, అంత కమ్మగా ఉంటది. ఇక్కడ నేను చూపించే విధంగా కనుక చేశారు అంటే మాత్రం చాలా బాగుంటది. జీవితంలో దీన్ని అయితే అసలు వదిలిపెట్టరు, అంత బాగుంటది. నేనైతే ఎప్పుడు వండినా కూడా ఇలానే ఉంటది ఈ కూర మాత్రం, ఏ మాత్రం మార్పు అయితే ఉండదు. కానీ నేను చేసే విధానం ఎలా ఉంటదంటే, ఇప్పుడు చాలామంది కాకరకాయ అనగానే చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. నేను చేసేది కూడా మీరు ఒక్కసారి చూడండి. టమాటా వచ్చేసి ముప్పావు కేజీ తీసుకున్నాను, కాకరకాయ హాఫ్ కేజీ. హాఫ్ కేజీ కాకరకాయల్ని లైట్గా తీస్తున్నాను పైన తొక్కు. ఆ తొక్కు ఉంచి ఉంచితే అంత బాగోదండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పోయాలి, త్వరగా ముక్క కూడా ఫ్రై అవ్వదు. అందుకని చెప్పేసి లైట్గా పైన తొక్కు తీయాలి. దానివల్ల మీకు ఏదో ఉపయోగం ఏదో ఉంటుంది అనుకుంటారు, కానీ చాలామంది దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు. అదంతా కూడా ఎలా ఉంటుందంటే కొంచెం మందంగానను, ఆ స్కిన్ అంతా కూడా మందంగా గట్టిగా కూడా ఉంటుంది. దాన్ని కొంచెం ఎక్కువ ఆయిల్ పోయాల్సి వస్తుంది ఉండటం వల్ల. అందుకని చెప్పేసి నేను దాన్ని తీస్తాను అనమాట, లైట్గా తీస్తా, పూర్తిగా ఏం తీయను, లైట్గా తీస్తాను. ఇక్కడ ముక్కలు చూసారా ఎంత పల్స్గా కట్ చేస్తున్నానంటే చాలా పల్స్గా కట్ చేస్తున్నా. ఇంత పల్స్గానే కట్ చేయాలి. ఇంత పల్స్గా కట్ చేస్తేనే ముక్క మనకి త్వరగా మగ్గుతుంది. ఏమన్నా ఫ్రై అవ్వాలి అన్నా కూడా చాలా ఈజీగా ఫ్రై అవుతుంది. అందుకని చెప్పేసి ఇంత పలసగానే కట్ చేయాలి. కట్ చేసిన ముక్కలు అన్నీ కూడా ఓ బాండీలోకి తీసుకున్నాను. ఇప్పుడు ఏదైతే కర్రీ కాకరకాయ కూర వండుతామో అదే బాండీ తీసుకున్నాను నేను, మళ్ళీ ఏరే బౌల్ ఏం తీసుకోలేదు. దీంట్లోనే ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసాను. టేబుల్ స్పూన్ సాల్ట్ వేసిన తర్వాత ఇక్కడ గమనించారా, బాగా పిసకాలండి కాకరకాయ ముక్కలు. మనం వేసిన సాల్ట్ ఉంది కదా, ఆ సాల్ట్ ప్రతి ముక్కకి తగలాలి. తగిలితేనే దాంట్లోంచి వాటర్ బయటకు వస్తాయి. ఊరికే మనం కలిపామనుకోండి, కలిపితే ఏంటంటే సాల్ట్ దాంట్లో లోపలికి వెళ్ళదు, లోపల నుండి వాటర్ కూడా మనకు బయటికి రాదు. ప్రతి ముక్కకి మనం వేసిన సాల్ట్ తగలాలి. అలా అని చెప్పేసి మనం బాగా పిసుకుతున్నాం కాబట్టి ప్రతి ముక్కలో నుంచి వాటర్ బయటకు వస్తాయి. వాటర్ బయటకు వస్తేనే మనకి కాకరకాయ ముక్కలు అనేది త్వరగా ఫ్రై అయ్యిద్ది. అంటే ఆయిల్ తక్కువ పోసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఎక్కువ ఆయిల్ పట్టదనమాట. అదే కనుక వాటర్ బయటికి రాకుండా మనం ముక్కలు ఇలా పిసకకుండా పిండకుండా ఉంటే ఆయిల్ ఎక్కువ వేయాల్సి వస్తాయి. అందుకని చెప్పేసి ఇంత గట్టిగా పిసకాలి, కలపటం కాదు, మళ్ళీ చెప్తున్నా, కలపటం కాదు, ఇంత గట్టిగా పిసకాలి. పిసికిన తర్వాత గట్టిగా పిండాలి. పిండితే ప్రతి ముక్కలోంచి వాటర్ కూడా బయటికి రావాలన్నమాట. ఇక్కడ కొంచెం చేతులు కూడా నొప్పులు వస్తాయి, కాకరకాయ ఒకటి పొట్లకాయ ఒకటి అటు కొన్ని కొన్ని చేతులు కూడా నొప్పులు వస్తాయి, అయినా కూడా తప్పదు.
ఇక్కడ రెండు చేతులతో పట్టుకొని పిండుతున్నాను చూడండి. ఒక చేత్తో పని అవ్వదు, ఎందుకంటే ఒక చేత్తో పిండితే బయటికి రాదు, ఎక్కువ టైం మనం పిండాల్సి వస్తుంది కాకరకాయ ముక్కలు. అందుకని చెప్పేసి రెండు చేతులతో పట్టుకొని పిండితే కాకరకాయ ముక్కల్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వస్తాయి. వాటర్ మొత్తం బయటకు వస్తే అప్పుడు మనకి ముక్కలు త్వరగా ఫ్రై అవుతాయి. లేదంటే మగ్గినా ఫ్రై అయినా ఏదైనా సరే చాలా ఈజీగా అయిద్ది అనమాట, ఎక్కువ టైం తీసుకోదు. అలా కాకుండా మనం కాయలు కాయలు ముక్కలు ముక్కలు లేదంటే కొంచెం మందంగా కోసినా చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి ఇలా చేసుకుంటే చాలా ఈజీగా అయిద్దండి. ఈ ప్రాసెస్ కంపల్సరీ చేసుకోవాలి. ఇది పెద్దవాళ్ళ దగ్గర నుంచి వస్తున్నది. ఇది ఇప్పుడు కొత్తగా మనం చేసేదేం కాదు. వాటర్ చూసారా ఎన్ని వచ్చినాయో, దగ్గర దగ్గర ఇవి ఒక వంద గ్రాములు వచ్చినాయి. మీకు బాండీలో కనిపించట్లేదు, అది లోతు ఎక్కువ ఉంది కాబట్టి, కానీ వంద గ్రాముల దాకా వాటర్ వచ్చినాయి. ఇప్పుడు ముక్కలు చూడండి ఎలా ఉన్నాయో, అసలు వడబడిపోయిన ముక్కల్లాగా అయిపోయినాయి, అంత బాగా వచ్చినాయి. ఇవి ఇప్పుడు మనకి త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. మనం ఏదన్నా ఫ్రై చేసుకోవాలి అంటే ఇగురులాగా వేసుకున్నా ఎట్ట చేసుకున్నా కూడా ఇవి త్వరగా ఫ్రై అవుతాయి. అందుకని చెప్పేసి అలా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేస్తున్నాను చూడండి. ఆయిల్ కూడా ఎంత తక్కువ వేస్తున్నానంటే ఆ గెరట చాలా చిన్న గెరట, ఆ గెరటతోటి రెండు గంటలు వేసాను. రెండు వేసిన తర్వాత దీంట్లో ఆయిల్లో ఏం వేయలే నేను, పోపు దినుసులు పోపు దినుసులు ఏం అవసరం కూడా లేదు దీనికి. అలా ఆయిల్లో ముక్కలేసి దాన్ని కలిపి ఆ తర్వాత దీంట్లో కావాల్సింది ఉల్లిపాయ టమాటా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మధ్య మధ్యలో కర్రీని కలుపుతూ, అంటే మంటని సిమ్లో హైలో పెట్టుకుంటా కలపాలి. బాగా ఇది ఫ్రై అయింది ఇంక మనం టమాటా ముక్కలు వేస్తాము అనుకున్నప్పుడు జీల జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వేస్తే మంచి టేస్ట్ వస్తుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. అందుకని చెప్పేసి జీలకర్ర ఒక్కటే వేస్తాను నేను. ఆవాలు మినపప్పు పచ్చిపప్పు అలాంటివి ఏమి వేయను అనమాట. ఇప్పుడు టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, కట్ చేసిన ముక్కలు వేసి దీంట్లోకి తగినంత ఉప్పు కారం తీసుకుంటున్నాను. ఉప్పు కారం, కారం వచ్చేసి మాత్రం సంబార కారం వేసుకోవాలి. పులుసు కూరలో సంబార కారం వేస్తేనే టేస్ట్ వచ్చిద్ది. ఉప్పు కారం పసుపు ఈ మూడు వేసిన తర్వాత బాగా కలిపి వాటర్ పోస్తున్నాను. వాటర్ కూడా మనకి ముక్కలు ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి ఆ ముక్క కొంచెం ఉడికే అన్ని అంటే చూసుకొని పోసుకోండి, అవసరం అనుకుంటే మళ్ళీ అయినా పోసుకోవచ్చు. ఇక్కడ నేను దీనికైతే ఒక అరసోడు నీళ్లు పోస్తున్నాను. అరసోడు అంటే రెండు వందల గ్రాముల నీళ్లు పోస్తున్నాను. అన్ని గ్రాముల్లోనే చెప్తున్నాను, ఎందుకంటే మీకు అరసోడు సోళ్ళ అంటే తెలవట్లేదు అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. అరసోడు అంటే మనం మంచినీళ్ళు తాగే గ్లాసులు ఉంటాయి, వాటర్ తాగే గ్లాసులు, అదే అరసోడు గ్లాస్ అంటారు. ఆ గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్లు పోసాను. పోసి బాగా కలిపి దీన్ని ఇప్పుడు మూత పెడుతున్నాను. ఇప్పుడు దాకా నేను మూత పెట్టలేదు, అసలు మూత పెట్టకూడదు కూడా. కాకరకాయ ఫ్రై చేసేటప్పుడు మూత పెట్టకూడదు. మూత పెడితే ఏమైందంటే మగ్గిద్ది, అంటే ఉడికిద్ది. ఉడిక ఉడకటం కాదు మనకు కావాల్సింది, అది ఏగాలి, అంటే ఫ్రై ఎలాగా అవ్వాలి. అందుకని చెప్పేసి మూత పెట్టలేదు ఇప్పుడు దాకా. ఇప్పుడు ఇదంతా కూడా కలిపి దీంట్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి మూత పెడుతున్నాను. మూత పెట్టి ఇప్పుడు దీంట్లోకి కావాల్సింది ఏంటంటే వెల్లుల్లి, పచ్చి కొబ్బరి, నువ్వులు. అల్లం వేయట్లేదు. నువ్వులు వచ్చేసి రెండు స్పూన్లు వేస్తున్నాను. పచ్చి కొబ్బరి మాత్రం కొంచెం చిన్న ముక్క వేస్తున్నాను. అంటే అది కూడా ఎంత ఒక యాభై గ్రాముల ముక్క అలా ఉంటుంది. అల్లం వేయలేదు. కొంచెం తిప్పి ఆ తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ పోసి తిప్పితే అది బాగా మెత్తగా పేస్ట్ లాగా వచ్చింది. గమనిస్తున్నారు కదా, ఇలా రావాలి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా రావాలి. ఇది తీసుకెళ్ళి ఇప్పుడు మనం కూరలో కనుక వేసామంటే బాగా చిక్కగా గ్రేవీ వస్తాయి. చిక్కగా గ్రేవీ వస్తే మనం కర్రీ ఏదైనా సరే రైస్లో తిన్నా, చపాతీలో, రోటీలో, దేంట్లో తిన్నా కూడా మంచి టేస్ట్ వస్తాయి. అదిగాక నువ్వులు, పచ్చి కొబ్బరి, ఎల్లుల్లి ఈ మూడు వేస్తే చాలా బాగుంటుంది. అందుకని నేను అంతగా చెప్తుంది కూడా. కాకరకాయ టమాటా కర్రీలో మాత్రం ఇది పచ్చి కొబ్బరి, నువ్వులు, ఎల్లుల్లి ఇలా వేసుకొని గనక దీన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసి వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అల్లం వేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే అల్లం వేస్తే మళ్ళీ ఆ టేస్ట్ ఏరేలాగా ఉంటుంది. అలా కాకుండా ఇటు మూడు వేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర అన్నీ వేసి కలిపి మంటను కొంచెం సిమ్లోనే పెట్టి మూత పెట్టేసి కనుక ఉంచితే ఎంత ఒక రెండు నిమిషాలు మనం వేసిన కొబ్బరి, నువ్వులు అన్ని ఆ ఫ్లేవర్ కూడా కొంచెం కాకరకాయ ముక్కలకు అలా పడతాయి. హైలో పెట్టొద్దు. ఏదైతే మనం నువ్వుల పొడి ఇవన్నీ వేసామో ఆ తర్వాత హైలో పెట్టొద్దు. హైలో పెడితే ఏమైందంటే మనం దగ్గరే నిలబడాలి, లేదంటే అడుగంటిద్ది. నువ్వుల పౌడర్ వెంటనే అడుగంటే అవకాశం ఉంటుంది. కాబట్టి మంటని సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ అలా ఉంచి ఆ తర్వాత మూత తీసి చూస్తే ఇంకా కొంచెం లూజ్గా ఉంది, అంటే దగ్గరికి రాలేదు కర్రీ. ఉడకటం మాత్రం చాలా బాగా ఉడికింది. టమాటా కూడా తోలు పలసిన టమాటా కాబట్టి బాగా ఉడికినయ్యి. ఇప్పుడు కొంచెం లూజ్గా ఉంది కాబట్టి మంటని ఇప్పుడు హైలో పెట్టి దగ్గరే నిలబడి కలుపుతున్నాను నేను. కలిపి కొంచెం ఉప్పు అలా చూస్తే ఉప్పు సరిపోయిందా లేదని, ఉప్పు అయితే సరిపోలేదు. సరిపోకపోతే కొంచెం మళ్ళీ సాల్ట్ అలా వేసాను. ఇందాక చూసినప్పుడు సరిపోయింది. తర్వాత మనం మసాలాలు అది వేసాం కాబట్టి సరిపోలేదు. ముఖ్యంగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే టమాటా కాకరకాయ కర్రీ వండేటప్పుడు టమాటాలు ఎక్కువ వేసుకోవాలి, కాకరకాయ తక్కువ వేసుకోవాలి. నేను చూపించిన విధంగానే గట్టిగా పిసకాలి, పిండాలి, అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాతనే మనం టమాటాలు వేసుకోవాలి. నేను చూపించిన విధంగా ఇలా చేశారంటే మాత్రం పర్ఫెక్ట్గా వస్తాయి. అంటే నేను టమాటాలు వచ్చేసి ముప్పావు కేజీ తీసుకున్నాను, హాఫ్ కేజీ వచ్చేసి కాకరకాయ తీసుకున్నాను. ఆ లెక్కలో కొలతల ప్రకారం అలా తీసుకోండి. మీరు ఒకవేళ పావు కిలో వండుకున్నారనుకోండి, పావు కిలో కాకరకాయలు తీసుకుంటే హాఫ్ కేజీ కన్నా తక్కువ టమాటాలు వేసుకోండి. అలా వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కర్రీ అసలు దేంట్లోకి తిన్నా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా వండుకొని తిన్నారు అంటే ఎవరైనా సరే మీకు ఈ వీడియో నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.